చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
Singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో నక్షత్రం మురిసి మెరిసింది. కోల్బెల్ట్ వ్యాప్తంగా కార్మిక జెండా రెపరెపలాడింది. ఏఐటీయూసీ విజయ కేతనం అయితే ఎగరవేసింది. ప్రస్తుతం మనకు అందుబాటులో సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు, కొత్తగూడెం ఎమ్మెల్యే, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి Koonanneni Sambasivarao ఉన్నారు. ఆయన అడిగి అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, చాలా ఉత్కంఠ కొనసాగింది, నరాలు తెగే ఉత్కంఠ అని చెప్పుకోవాలి. రాత్రి వరకు కూడా మీరు కూడా నిద్రపోలేదు, ఆ స్థాయిలో ఉత్కంఠ కొనసాగింది. మొత్తానికైతే ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా ప్రాతినిధ్యం అయితే దక్కించుకుంది. ఈ విజయం వెనుక ఎటువంటి కృషి ఉంది? నిజంగా ఒకవైపు రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంగా ఉన్నప్పటికీ ఆ అనుబంధ సంఘాన్ని గెలిపించకుండా ఏఐటీయూసీకి కార్మికులు పట్టం కట్టడాన్ని ఏ విధంగా చూడాలి?
మాకు ఈ విజయం పెద్ద సంతృప్తికరమైన విజయంగా మేము భావిస్తున్నాం. ఎందువల్లంటే ఇది దాదాపు ఎనభై నాలుగు సంవత్సరాల వయసు కలిగిన సంఘం మాది. ఈ సింగరేణిలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొంది. ఏ హక్కు సాధించినా మా ఏఐటీయూసీ సాధించడం జరిగింది. ఇప్పుడు మా యూనియన్కి నేను కూడా బాధ్యతల్లో ఉన్నా, నేను గౌరవ అధ్యక్షుడిగా. నేను నా కెరియర్ స్టార్టింగ్ నుంచి కూడా ఏఐటీయూసీలో అనుబంధం నాకు. ఈ ఇప్పుడున్న ఈ యూనియన్ గెలవకపోతే సింగరేణి భవిష్యత్తు ఉండదనే ఒక ఆదుర్ద మాకు చాలా వచ్చింది. కారణం ఏంటంటే ఇప్పుడు టీబీజీకే వాళ్ళు మొన్నటి వరకు పదేళ్ళు ఉన్నారు. టీబీజీకే ఎవరంటే అంతకుముందు ఐఎన్టీయూసీ వాళ్ళు. అది ఓడిపోయేసరికి ఇందులోకి వచ్చారు. మళ్ళీ ఇది ఓడిపోయేసరికి మళ్ళీ ఐఎన్టీసీలోకి వచ్చారు. వాళ్ళు వచ్చినాకే ఐఎన్టీయూసీ వాళ్ళు మేము కూడా పోటీ చేస్తామనే కాడికి వచ్చారు. వాళ్ళు చేస్తే తప్పులేదు, కానీ మేము పొత్తులో వచ్చినప్పుడు కూడా మేము అన్నాం అటు వాళ్ళందరిని పెట్టుకుని మేమైతే చేయలేము. తర్వాత వాళ్ళు గుర్తా వీళ్ళ గుర్తు అన్నప్పుడు చరిత్ర కలిగిన గుర్తు ఇది. ఆ దా వాళ్ళ గుర్తుకు సంబంధించి ఎంతకాలం ఉంటుందో తెలియదు, ఎంతకాలం ఉంటుంది పోతాయో తెలియదు. అధికారంలో ఉంటేనేమో ఉంటాయి అవి, లేకపోతే ఉండవు. పదేళ్ల క్రితం ఐఎన్టీయూసీ అంతా, ఇప్పుడు టీబీజీకేలో వాళ్ళందరూ దానికోసం కృషి చేశారు. మళ్ళా టీబీజీకి వచ్చినాక మళ్ళీ టీబీజీ కోసం తిరిగారు. మళ్ళీ ఇప్పుడు అందువలన మేము ఈ ఇటువంటి ఉత్కంఠభరితమైనటువంటి పరిస్థితి ఇన్నిట్లో కూడా మేము మెంటల్గా సిద్ధపడ్డాం. మా మన మా నాయకత్వం, నేను ప్రయత్నం చేసిన మా సింగరేణి కాలేజ్ వర్కర్స్ నాయకత్వం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఆ విధంగా కలవటం ద్వారా మా యూనియన్ బలి అయిపోతుంది. యూనియన్ మేము నిలబెట్టుకోవాలి.
అనేక ప్రలోభాలు గత గడిచిన మూడు రోజులు అంటే ఎన్నికల పోలింగ్ ప్రక్రియకు మూడు రోజుల ముందు నుంచి కూడా మందు విందు, ఒక్కో కార్మికుడికి మూడు వేల రూపాయలు, కొన్ని కార్మిక సంఘాలు స్టీల్ ప్లేట్లు కావచ్చు, ఇతరత్ర కాపర్ బాడీలు కూడా అందించిన పరిస్థితి కనిపించింది. సో ఇన్ని ప్రలోభాల ముందు ఏఐటీయూసీ ఎలా నెగ్గగలిగింది? ఎందుకంటే కొన్ని స్థానాల్లో అంటే ఐదు స్థానాల్లోనే మీరు గెలిచినప్పటికీ అత్యధికంగా ఓటర్లు కార్మికులు మీ వైపే పట్టం కట్టిన పరిస్థితి కనిపించింది. ఇన్ని ప్రలోభాల ముందు ఏఐటీయూసీ చేసినటువంటి ఎటువంటి ఫలితం ఫలించింది అనుకోవాలి?
వాస్తవం చెప్పాలంటే మొత్తం కలుషితం అయిపోయింది వాతావరణం, రాజకీయాల్లో కలుషితం అయిపోయింది. ఆ కలుషితమైనటువంటి పరిస్థితుల్లో మేము కూడా చిన్న చిన్న తప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. తప్పులంటే వాళ్ళు వేల వేల డబ్బులు ఒక్కొక్కళ్ళకి ఇస్తున్నప్పుడు వాళ్ళు కనీసం ఛాయలు కాను ఖర్చులు కాను ఏదో పేరుతో, కానీ ఇక్కడ సింగరేణి వచ్చేసరికి మా వల్ల కాలేదు. ఒక్కొక్కళ్ళకి సింగరేణులు ప్రత్యేకించి ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో రెండు దఫాలకు ఇచ్చారు. ఉదయం పూట ముందు రోజు మూడేసి వేలు, మళ్ళా గెలవట్లేదని తెలిసి మధ్యాహ్నం మూడేసి వేలు. ఇంకో చోట ఒక ఓటుకి పదివేలు చొప్పున సత్తుపల్లి డిస్పెన్సరీలో ఇచ్చారని చెప్తున్నారు. అలాగే ఖర్చులు అయితే ఇరవై మూడు నుంచి మొదలైంది పెద్ద జాతర, భోజనాలని, విందులు, వినోదాలు, వీటన్నిటిని తట్టుకుని సింగరేణి కార్మికులు మేము రూపాయి ఇవ్వలేదు. ఇవ్వకపోయినా సరే ఓన్లీ రెండుసార్లు భోజనం పెట్టారు మా వాళ్ళు. పెట్టినా కూడా అంత అభిమానం చూపెట్టారంటే వాళ్ళకి మేము కృతజ్ఞతలు చెప్పాలి. కొత్తగూడెం జిల్లాలో వాళ్ళు ఎంత ప్రయత్నాలు చేసినా మాకంటే ఆరు వందల ఓట్లే ఎక్కువ, మొత్తం నాలుగు ప్లేసుల్లో కలిపి. కొద్దిగా టైం ఉన్నట్లయితే వాళ్ళు ఎక్కువ డబ్బులు పంచుకునేవాళ్ళు, ఇంకా పంచే ఎందుకంటే పంచలేరు. టైం ఉన్నట్లయితే మాకు టైం ఉంటే మేము తిరిగేవాళ్ళం, తిరగడానికి లేదు అసలు. ఒక పూటే నేను మెయిన్ మెయిన్ తిరిగా, ఇంకా ఇల్లందు మణుగూరు కూడా వెళ్ళలేదు, ఒక సత్తుపల్లి కూడా వెళ్ళా, ఊరికి ఇక్కడే కొద్దిగా తిరగటం జరిగింది. మాకు టైం ఉన్నట్లయితే ఇక్కడ కూడా అన్నీ మేమే గెలిచేవాళ్ళం. ఆఫ్టర్ ఆల్ ఇంకా మూడు వందలు మాకు ఓట్లు వస్తే సరిపోయేది కదా. అది ఏదన్నా కార్మికులకి మేము ధన్యవాదాలు తెలుపు.
ఓవరాల్గా కోల్బెల్ట్ వ్యాప్తంగా పద్దెనిమిది ఓపెన్ కాస్ట్లు, ఇరవై నాలుగు భూగర్భ మైన్లు. ఇంకా ఓపెన్ కాస్ట్ల సంఖ్య పెరుగుతుంది. ప్రస్తుతం ఏఐటీసీ గెలిచింది. ఖచ్చితంగా భూగర్భ గనుల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉందని గతంలో ఏఐటీసీ చెప్తూ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను కూడా అమలు పరచాల్సిన బాధ్యత, ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రస్తుతం మీపై ఉంది. సో చట్టసభల్లో మీరున్నారు, ఒకవైపు ఏఐటీసీ కూడా గుర్తింపు సంఘంగా ప్రాచుర్యం పూర్తిగా ప్రాధాన్యత దక్కించుకుంది. సో ఏం చేయబోతుంది, ఎవరిని ప్రశ్నించబోతున్నారు, ఎలా మీ డిమాండ్లను సాధించుకోబోతున్నారు?
మేము ఏమేమి డిమాండ్ పెట్టాం వాటి అన్నిటి కోసం పోరాటం చేస్తాం. కొన్ని అసలు దానికి ఉన్నటువంటి ఆ భౌగోళిక పరిస్థితి చూసి కొంత భూగర్భ గనులు అనేది సాధ్యం కాదు నాకు తెలిసి. సాధ్యం కాకపోయినా ఎక్కడైనా ఒకటో రెండో అవకాశం ఉంటే మాత్రం వాటి కోసం ఫైట్ చేస్తాం. అది ఉంటేనే మానవ మా కార్మిక వర్గం, తర్వాత మనుషులతో కూడినటువంటి పరిశ్రమ ఉంటుంది, మానవ మానవ సహిత పరిశ్రమ ఉంటుంది. అది లేకపోతే కష్టం. ఇప్పుడు ఏ ఏ సంపద వచ్చినా మనిషి కోసమే. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, సింగరేణి ఉన్న కార్మికులు పెట్టుకునే అవకాశం ఉన్నా కూడా పర్మనెంట్ కార్మికులు తీసేసి కాంట్రాక్ట్ పేరుతో, అవుట్సోర్సింగ్ పేరుతో పెట్టారు ముప్పై వేల మంది. అంటే అతి తక్కువ జీతాలు ఇస్తున్నారు. ఆ విధంగా ఇప్పుడు ముప్పై తొమ్మిది వేలకు వచ్చింది పర్మనెంట్ కార్మికులు, అది ముప్పై వేల మంది. ఈ ముప్పై తొమ్మిది వేలది రేపు ఇరవై ఇరవై నాలుగు వేలకు చేయాలని వాళ్ళ ఆలోచన. అందువలన ఇట్లా ఉంటే చాలా కష్టం అయింది. ఒకటి రెండు ఏమన్నా మేము అధ్యయనం చేస్తాం.
కనీసం మెకనైజ్డ్ మైన్స్ కొన్ని ఉంటాయి, ఓసీ కాకుండా, దానిలో కొద్ది వర్క్ వర్క్ ఫోర్స్ ఎక్కువ పడతారు. అటువంటి మైన్స్ కోసం ఫైట్ చేస్తాం. ఆ ఓవరాల్గా ఈ ముప్పై వేల మందికి ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ వాళ్ళని క్రమపద్ధతుల్లో వాళ్ళని రెగ్యులరైజ్ చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. అలా చేస్తూ ఉంటే ఏమైందంటే మళ్ళీ సింగరేణి కళకళలాడుతుంది. లేకపోతే ఇంక పదిహేను ఇరవై ఏళ్ళ తర్వాత ఇక సింగరేణి అనేది లేదు. భవిష్యత్తులో కొత్త బొగ్గు బావులు రాకపోతే సింగరేణి అనేది చరిత్ర ఉండదు. మేము సింగరేణి నిలబెట్టడమే మా కర్తవ్యం. సింగరేణి పేరు ఉండాలి, మైన్స్ కూడా ఉండాలి.
ఫైనల్గా మీరు అమలు చేస్తున్న అన్ని వ్యూహాలు కూడా ఫలిస్తున్నాయి. చట్టసభల్లోకి సిపిఐ కూడా ప్రవేశించింది. మీరు కొత్త నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిపొందారు. మరోవైపు కార్మిక రంగం ఎలక్షన్స్లో కూడా, సింగరేణి ఎలక్షన్స్లో కూడా మీరు నెగ్గారు. సో గవర్నర్ కోటాలో కావచ్చు, రెండు ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వంతో కూడా మీరు గతంలో ఒప్పందం చేసుకున్నారు. రెండు ఎమ్మెల్సీలు రాబోతున్నాయి. మొత్తంగా ఎటు చూసినా తెలంగాణలో సిపిఐ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా బలపడే పరిస్థితులు, వాతావరణాన్ని మళ్ళీ క్రియేట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో సిపిఐ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, ఏం చేయబోతున్నారు, మీ లక్ష్యం ఏంటి?
వాస్తవంగా మాకైతే ఒక విధంగా సరే ఒకటే అసెంబ్లీ అని బాధపడ్డా సరే, ముందు మీరు చెప్పినట్లుగా మరలా ఈ దాన్ని ప్రాతిపదికగా చేసుకుని పార్టీని విస్తరణ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. పార్టీని విస్తరణ చేయటం ద్వారా పేదవాడి గొంతు అటు నిలబడాలి, అసెంబ్లీలోనే కాదు బయట కూడా ఉండాలి. అలాగే ప్రత్యామ్నాయం అని అప్పుడే మేము అట్లా చెప్పలేములే, కానీ ఈ డబ్బులు ఉన్న ఈ రాజకీయాల్లో అంతా డబ్బుమయం ఆ రాజకీయాల్లో. కానీ నిర్మాణ పరంగా సైద్ధాంతిక పరంగా మేము పెదు పెంచుకుంటూ పోతే ఏదో ఒక రోజు మా రోజు అంటూ మాకు వస్తుంది. మేమే ఇప్పటికిప్పుడు అధికారము మంత్రుల్లో లేకపోతే అయ్యే మేము కోరుకోవట్లేదు. విప్లవకర పార్టీగా, పోరాట పార్టీగా దీన్ని ఉంచితే పేద వర్గాల గొంతు వినిపించడానికి అది. రెండోది సింగరేణికి సంబంధించి సింగరేణిలో డబ్బులున్నా లేకపోయినా సరే సింగరేణి అనేది ఇప్పుడు మేము మొదటి నుంచి కూడా ఎస్టాబ్లిష్డ్ సంఘం. దీన్ని కూడా నిలబెట్టుకోవడం ద్వారా తెలంగాణలో కమ్యూనిస్టుల ప్రభావం ఏంటనేది ఇప్పుడు అర్థమైంది. మొన్నటి వరకు ఏమన్నారు, కాంగ్రెస్ పొత్తుతోనే ఈ సీటు అన్నారు. ఓకే, ఈ సీటు మరి మిగిలిన మరి మా పొత్తుతో సింగరేణి ప్రాంతంలో పదకొండులో ఏదో ఒకటి తప్పితే అన్నీ కాంగ్రెస్ గెలిచింది. మా కార్మికులు అంటే మా కార్మికులు, కార్మికుల కుటుంబాలు, అలాగే చాలా చోట్ల అంటే కమ్యూనిస్టుల ప్రభావం తెలంగాణలో ఇప్పటికీ చాలా బాగుంటుంది. సిపిఎంది కూడా ఉంది. సిపిఎం అంటే మన ఓట్లు తగ్గి ఉండొచ్చు, కానీ అదంటే మనం ఒక ప్రత్యేక కారణాల రీత్యా తగ్గినాయి, ఒక ఒకలాంటి వాతావరణం వచ్చిన క్రమంలో. అందువలన వాళ్ళు బలపడాలి, మేము బలపడాలి, ఐక్యంగా ఉండాలి. ఖచ్చితంగా భవిష్యత్తు ఎప్పుడు ఇలా ఉండదు. మీరు చూశారు ఇప్పుడు ఐఎన్టీయూసీ ఉంది, పదేళ్ల క్రితం మొత్తం క్లోజ్.
టీబీజీకే ఉంది, ఇప్పుడు క్లోజ్, మళ్ళీ ఇప్పుడు ఐఎన్టీయూసీ రూపం మార్చుకున్నారు. ఏదో సీసా మారింది, సారా పాతది, అలా అలా వచ్చేసింది వాళ్ళది. పార్టీలు కూడా అంతే, అధికారంలో ఉంటే అవి ఉంటాయి, అధికారం లేకపోతే ఉండవు. నేను ప్రతి మీటింగ్లో చెప్తూ ఉంటా కదా, పాత చరిత్ర అంతా చూస్తే అధికారం కోల్పోయిన ఏ పార్టీలు ఉండవు, మేము అలాగే ఉంటాం. ఇప్పుడు టీ టీఆర్ఎస్ది ఏంటో మరి మనకు తెలియదు, ఎంతకాలం ఉంటుందా లేదనుకుంటే మళ్ళీ కొద్దిగా పే ఇంకో అంటే ఇంకోసారి ఉంటుంది, అవకాశం ఉంటుంది, గెలుస్తారు లేదు నాకు తెలియదు. కానీ రెండుసార్లు ఓడిపోయింది అనుకో, అది కూడా ఇప్పుడు సంఘం అయితే అయిపోయింది. మా సంతోషం ఏంటంటే కార్మిక సంఘాలన్నింటిలో మా పట్టు ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు విశాఖపట్నంలో పోర్ట్ లాంటి చోట మేమే గెలిచాం, ఇది మనం అది పెద్ద ప్రెస్టేజ్ సంఘం. అదేవిధంగా విశాఖ స్టీల్లో మేమే గెలిచాం, ఆ పద్ధతిలో బిహెచ్ఈఎల్ లాంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలో మేమే గెలిచాం, ఇంకా హైదరాబాద్ చాలా వాటిలో గెలిచాం. మరి చాలామంది ఇంకెక్కడ కమ్యూనిస్టులు, ఇంకెక్కడ ఎర్రజెండా అనే వాళ్ళకి ఇవన్నీ సమాధానం. నాకు ఉదయం నుంచి చాలామంది ఫోన్లు చేస్తున్నారు, పెద్ద పెద్ద కమ్యూనిస్ట్ అభిమానులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, లేకపోతే కమ్యూనిస్టులు కాని వాళ్ళు కూడా మళ్ళా ఎర్రజెండా, ఇప్పుడు మీరు అడిగినట్లుగానే మరలా ఎర్రజెండా రెపరెపలు, ఎర్రజెండా విధానాలు, సిద్ధాంతాలు మరలా వినిపించే అవకాశం వస్తుంది. బాగా కష్టపడండి అని అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు.
మొత్తంగా సింగరేణిలో ఏఐటీసీ గెలిపై పూర్తిగా తమపై మరింత బాధ్యత పెరిగిందంటున్నారు కొత్తగూడెం ఎమ్మెల్యే Koonanneni Sambasivarao. మొత్తంగా పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చే దిశగా, సంస్థాగత బలోపేతం దిశగా, నిర్మాణ సిద్ధాంతాన్ని మరింత ప్రజల్లోకి చొచ్చుకు తీసుకెళ్లే విధంగా తమ ప్రయత్నం కొనసాగుతుందని, ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల ముందు వచ్చినటువంటి సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల ఫలితాలు నిజంగా తమకు మరింత ఊరటనిచ్చాయి, కమ్యూనిస్టు పార్టీ బలోపేతాన్ని చాటి చెప్పాయని అయితే Koonanneni Sambasivarao ధీమా విశ్వాసాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇది వీడియో హైదరాబాద్తో రిపోర్టర్ ఉదయ్, rtv కొత్తగూడెం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.